ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఎమ్మెల్యేను దారుణంగా బెదిరింపు, తీవ్ర ఆగ్రహంలో సీఎం. వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్కు మరోసారి బెదిరింపు కాల్స్ వచ్చాయి. తనను చంపేస్తానని బెదిరింపు కాల్స్ అయితే వచ్చిందని రాజాసింగ్ సోషల్ మీడియా ద్వారా తెలిపారు. గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్కు మరోసారి బెదిరింపు కాల్స్ రావడం కలకలం రేపుతోంది. వివాదాస్పద వ్యాఖ్యలతో నిత్యం వార్తల్లో నిలిచే బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ గతంలో కూడా ఇలాగే పలుమార్లు బెదిరింపు కాల్స్ రాగా ఇప్పుడు మరోసారి కూడా అదే తరహాలో బెదిరింపు కాల్స్ వచ్చాయని ఆయనే స్వయంగా సామాజిక మాధ్యమాల ద్వారా తెలిపారు. ముఖ్యంగా ఈ విషయం చూస్తే శ్రీరామనవమి రోజున శోభాయాత్ర కనుక తీస్తే చంపేస్తామని కొందరు ఫోన్లు చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ రాజాసింగ్ ట్విట్టర్లో ఒక వీడియో విడుదల చేశారు. అయితే తనకు వచ్చిన బెదిరింపు కాల్స్పై ఆయన స్పందిస్తూ తనను ఏమైనా చేయాలనుకుంటే ఫోన్లు చేసి బెదిరించడం కాదని, దమ్ముంటే నేరుగా తన వద్దకే రావాలని రాజాసింగ్ వారికి ఛాలెంజ్ విసిరారు. గతంలోనే ఇలాంటి బెదిరింపు కాల్స్ చాలా వచ్చాయని రాజాసింగ్ చెప్పారు. నమ్మిన సిద్ధాంతం కోసం తాను ఎంత దూరమైనా వెళ్తానని రాజాసింగ్ అన్నారు. ఇలాంటి బెదిరింపులు తనను ఏమీ చేయలేమని స్పష్టం చేశారు. బెదిరింపుకు పాల్పడేవారు ఎంతటి స్థాయి వ్యక్తులైనా తనకు అవసరం లేదని, వారికి నిజంగా దమ్ముంటే తన ముందుకు వచ్చి వార్నింగ్ ఇవ్వాలన్నారు. అయితే తనకి ఏ నెంబర్ నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయనేది కూడా తెలిపారు. పలానా నెంబర్లు అయితే కనుక ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ల నుంచి బెదిరింపు కాల్స్ వచ్చినట్లు ఆయన వివరించారు. కాగా జనవరి 22న అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే రాజాసింగ్కి ఇలాంటి బెదిరింపు కాల్స్ రావడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే ఎమ్మెల్యే రాజాసింగ్ బెదిరింపు కాల్స్ రావడం ఇది మొదటిసారి కాదు, గతంలో కూడా వచ్చాయి. అవి పాకిస్తాన్ నుంచి వస్తున్నాయంటూ సోషల్ మీడియాలో అప్పట్లో రాజాసింగ్ వీడియోలు కూడా విడుదల చేశారు.